Pawan Kalyan గారి ఆధ్వర్యంలో మేము 3 రోజులు సంతాప దినాలుగా ప్రకటించి ప్రజలకి, ఆ చనిపోయిన కుటుంబాలకి మద్దతుగా మేము కార్యక్రమాలు చేయడం జరిగింది. అదే కాకుండా ఈరోజు అందరం కలిసి ఒక వేదికగా ఈ దారుణమైన సంఘటనని చర్చించుకొని, అలాగే ఆ సంఘటనలో చనిపోయిన మా janasena కార్యకర్త మధుసూదన్ గారికి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ఇది చాలా, ఆవిడ చెప్తుంటే నాకు కళ్ళ నీళ్ళు వచ్చాయి సార్. నేను ఏడ్చాను లిటరల్గా. ఇద్దరూ కూడా ఒంగోని బుర్ర కిందకు పెట్టి ప్రతిఘటించలేదు కూడా సార్ వాళ్ళు. ఏమైనా బుర్ర కిందకు పెట్టి ఉంటే ఆయన షూట్ చేస్తే ఆ రక్తంతో నా భుజం అంతా తడిసిపోయింది అని ఆయన పిల్లలు ట్రామాలోకి వెళ్ళిపోయారు. అది నిజంగా వింటుంటే చాలా బాధగా అనిపించింది సార్. కాశ్మీర్ని అటువంటి విధ్వంసకర సంఘటనలు జరగకుండా ఎన్డీఏ కూటమి గత 11 ఏళ్ళుగా కాపాడుతున్నారు సార్ దాన్ని. నాకు చాలా గుర్తు, మేము చదువుకున్న రోజుల్లో నా క్లాస్మేట్ ఒక అమ్మాయి కాశ్మీర్ నుంచి వచ్చింది, కాశ్మీరీ పండిట్ కుటుంబం వాళ్ళది. ఆ అమ్మాయి రోజు ఆందోళన చెందేది సార్. హాస్టల్లో మేము అందరం కూర్చొని మాట్లాడుకుంటుంటే పేరెంట్స్ నుంచి ఏం వినకూడదు వినొస్తుందో, లేకపోతే వాళ్ళ చుట్టాల నుంచి ఏం వినొస్తుందో అని చెప్పి ఆవిడ రోజు బాధపడేది సార్. చివరికి వాళ్ళ కుటుంబం ఢిల్లీ మూవ్ అయిపోయారు. ఇలా ఎన్ని కుటుంబాలు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా దాని మీదే మాట్లాడారు, ఆ టాపిక్ మీద. ఖచ్చితంగా మనం ఒక మంచి పరిపాలన అందిస్తూ భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నెంబర్ 1 స్థానంలో నిలబెట్టే దిశగా అడుగులు వేస్తున్నప్పుడు ఇలాంటి దురదృష్టకర సంఘటన జరగడం చాలా బాధాకరం. దీనికి మేము కంప్లీట్గా ఖండిస్తున్నాం janasena party తరఫున. అలాగే చనిపోయిన కుటుంబాల వాళ్ళందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తున్నాం.